రేపు మంగళవారం కలబంద మొక్కతో చిన్న పరిహారం చేస్తే ఒక పూటలో మీ జాతకం మారిపోతుంది. ఇక మీకు తిరిగి అనేది ఉండదు. కలబంద మొక్కలో చాలా రకాల శక్తులు దాగున్నాయి. పరిహార శాస్త్రంలో కలబంద మొక్కకు ఎంతో ప్రత్యేకత ఉంటుంది. లక్ష్మీదేవికి కలబంద మొక్క అంటే చాలా ఇష్టం. పురాణాల ప్రకారం లక్ష్మీ, సరస్వతీదేవి, పార్వతీదేవులు కలబంద మొక్కలో కొలువు తీరి ఉన్నారు అని చెప్తూ ఉంటారు. అలాంటి కలబంద మొక్కతో రేపు మంగళవారం ఈ చిన్న పరిహారం చేస్తే ఒక్క పూటలో మీ జాతకం మారిపోతుంది. మీకు ఉన్న దరిద్రము అంతా పోయి అదృష్టం వరిస్తుంది. ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరి పెరటిలోనూ కలబంద మొక్క ఉంటుంది. ఏ ఇంటిలో అయితే కలబంద మొక్క ఉంటుందో ఆ ఇంటిలో ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువు తీరి ఉంటారని పండితులు చెప్తున్నారు. కలబంద ఆకులో లక్ష్మీదేవి కొలువు తీరి ఉంటుందంటారు పండితులు. ఈ భూమి మీద లభించే మొక్కలలో కలబంద మొక్క మంచి ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటవచ్చు. కానీ మీరు మీ కెరియర్లో పురోగతి సాధించాలనుకుంటే దానిని పశ్చిమ దిశలో నాటడం శుభప్రదం. కలబందతో కొన్ని రకాల పరిహారాలు చేయడం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రాన్ని పొడగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలాగా చేయవచ్చు. మరి ఎంతో శక్తివంతమైన కలబంద మొక్కతో రేపు మంగళవారం ఏం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రేపు మంగళవారం ఉదయాన్నే ఈ పరిహారం చేయాలి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారో, ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు రేపు ఈ పరిహారం చేసుకోవచ్చు. మనలో చాలామంది ఇంటిలో ధనం ఉండటం లేదని, తరచుగా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని బాధపడిపోతూ ఉంటాము. పిల్లలు కూడా పదే పదే అనారోగ్యానికి గురి అవుతూ ఉంటారని చింతిస్తూ ఉంటాము. మీ జీవితంలో ఎంతో పెద్ద సమస్యలున్నా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందుతారు. కలబంద మొక్క మీలో మీ ఇంటిలో ఉన్న నెగటివ్ ఎనర్జీని తరిమికొట్టి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. అయితే రేపు మంగళవారం ఉదయాన్నే చీకటితో ఈ పరిహారం మొదలు పెట్టాలి. చాలా రహస్యంగా చేసుకోవాలి. ముందుగా ఇంటిని శుభ్రం చేసుకొని తలకు స్నానం చేసి లక్ష్మీదేవిని పూజించాలి. కొంతమంది మంగళవారం హనుమంతుని పూజిస్తారు. అలాంటి వారు హనుమంతుని పూజించి ఈ పరిహారం చేసుకోవాలి. మీకు పనులలో ఏమైనా ఆటంకాలు కలిగిన, లోన్స్ వంటివి రాకపోయినా ఈ కలబంద పరిహారం మంగళవారం చేయవచ్చు.
అయితే ఈ పరిహారం చేసే ముందు ఇంటిలో పూజ చేసుకోవాలి. పూజ పూర్తి అయిపోయిన తర్వాత మీ ఇంట్లో పెరిగే కలబంద మొక్క దగ్గరికి వచ్చి కొంచెం నీటిని పోయాలి. ఇక ఆ మొక్క చుట్టూ పక్కన చిన్న చిన్న మొక్కలు ఏమైనా ఉంటే, చిన్న కలబంద మొక్కను ఉంటే తీసుకొని వాటిల్లో ఒక మొక్కను తీసుకోండి. చిన్న కలబంద మొక్క అయితే ఈ పరిహారానికి సరిపోతుంది. ఆ మొక్కను శుభ్రంగా మట్టి లేకుండా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకోండి. వేర్లతో సహా ఆ మొక్కను తీసుకోవాలి. ఆ మొక్కకు ఉన్న ఆకులకు ప్రతి దానికి కూడా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి లక్ష్మీదేవి పటం ముందు ఉంచాలి. దానితో పాటు ఒక నిమ్మకాయను కూడా తీసుకోండి. బాగా పండిపోయిన నిమ్మకాయను తీసుకోండి. అంటే ఎల్లో కలర్లో ఉన్న నిమ్మకాయను తీసుకోండి. కడిగి కలబంద మొక్క పెట్టిన ప్లేట్లోనే ఆ నిమ్మకాయను కూడా పెట్టి దానికి కూడా బొట్లు పెట్టండి. ఇక ఇప్పుడు రెడ్ క్లాత్ తీసుకోండి. మంచి రెడ్ క్లాత్ని తీసుకొని దానికి నాలుగు వైపులా బొట్లు పెట్టాలి. ఆ క్లాత్ను మధ్యలో పసుపు రాసి కలబంద మొక్కను, నిమ్మకాయను అందులో పెట్టాలి. అందులో కొంచెం తులసి కోటలోని మట్టిని కూడా వేయండి. తులసి కోటలోని మట్టి వేయడం వల్ల మీ ఇంటిలో ఉన్న ప్రతికూల వాతావరణం అనుకూలంగా మారిపోతుంది. నిమ్మకాయ మరియు కలబంద ఎలాంటి దుష్ట శక్తుల్ని మీపై, మీ ఇంటిపై ప్రభావం చూపించకుండా చేస్తాయి. ఇవన్నీ వేసి మూటకట్టి ధూపం చూపించాలి. ఇక ఆ మూటను ఇంటి బయట ఉంచుకోవాలి. మీ ఇంటి గేటుకి కానీ తలుపుకు కానీ కట్టి అలా వదిలివేయండి. ఇక అదే రోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఆ మూటను తీసి మీ ఇంటికి దూరంగా పాతి పెట్టేయండి. ఇలా పాతి పెట్టడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలు దాదాపుగా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఒక క్లాత్లో వేసి ఇలా మూటకట్టి పాతి పెడితే మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు మీపై, మీ ఇంటిపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. ఈ మూటను మట్టిలో పాతిపెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రావాలి. చాలా రహస్యంగా చేయాలి. స్నానం చేసి లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. ఇలా చేస్తే చాలు, మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ఆరోగ్యపరంగా ఎదుర్కొంటున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. కలబంద నిమ్మకాయకు పరిహార శాస్త్రంలో చాలా విశిష్టత ఉంటుంది. ఈ రెండింటితో రేపు మంగళవారం ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తారో వారికి విపరీతమైన అదృష్టం పడుతుంది. వారి జీవితంలో ఉన్న సమస్యలన్నింటి ఒక్క పూటలో తొలగిపోతాయి. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు మంగళవారం కలబంద మొక్కతో ఈ పరిహారం చేసి ఆర్థిక పరంగా ఉన్నాను ఆరోగ్యపరంగా వృద్ధి చెందనివ్వండి. మనలో చాలామంది కలబంద విశిష్టత సరిగ్గా తెలియనే తెలియదు. మన శరీరంలో రోగనిరోధక శక్తి పెంచడంలో కలబంద గ్రేట్గా పనిచేస్తుంది. ఎందుకంటే కలబందలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు లాంటివి యాంటీ బ్యాక్టీరియల్ పుష్కలంగా ఉంటాయి. అందుకే ఉదయం కలబంద గుజ్జును నీటిలో కలిపి తాగమని నిపుణులు చెప్తున్నారు.
ఇలా చేయటం వల్ల వ్యాధులు, వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా దరి చేరకుండా ఉంటాయి. ఈ కలబంద జ్యూస్ తాగడం వల్ల జీర్ణ సమస్యలు తక్కువ ముఖం పడతాయి. అంతేకాకుండా శరీరంలో ఉండే విష పదార్థాలు మొత్తం కూడా కలబంద మొక్కకు పుష్కలంగా ఉంటుంది. అందుకే ప్రతిరోజు రెండు టీ స్పూన్ల కలబంద గుజ్జు తీసుకోమంటున్నారు ఆరోగ్య నిపుణులు. మరొక ఉపయోగం ఏంటి అంటే ప్రతిరోజు కలబంద గుజ్జు తీసుకోవడం వలన అధిక బరువుకు కూడా చెక్ పెట్టవచ్చు. ఈ ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే ఔషధ గుణాలు కలిగిన మొక్కలలో కలబంద కూడా ఒకటి. ఇది మనందరికీ కూడా తెలిసిందే. దీన్ని చాలామంది ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. మనకు వచ్చే అనేక రకాల రోగాలను నయం చేసుకోవడంలో కలబంద ఔషధంగా పనిచేస్తుంది. ఇవి ఇంటి లోపల మరియు ఆరు బయట అద్భుతంగా కనిపించినప్పటికీ ఇంట్లో వాటిని పెంచుకోవడానికి సౌందర్యం మాత్రమే మాత్రమే కాదు, కలబంద చాలా ప్రయోజనాలను కలిగి ఉంటుంది. వివిధ ప్రయోజనాల కోసం ఆకులలోని జెల్ను ఉపయోగించుకోవచ్చు. కలబంద మొక్కను సర్వ రోగాలకు దివ్య ఔషధంగా ఉపయోగపడే ప్రకృతి ప్రసాదించే ఒక అద్భుత వరంగా చెప్పుకోవచ్చు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వలన ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోయి సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని నమ్ముతూ ఉంటారు. ఈ మొక్క గాలిని మాత్రమే వినియోగిస్తూ నీరు లేకుండా కూడా ఎక్కువ కాలం చెక్కు చెదరకుండా బ్రతుకుతుంది. కలబందతో కొన్ని రకాల పరిహారాలు చేయడం వలన ఇంట్లో ఉండే దరిద్రాన్ని పొడగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలాగా చేయవచ్చు. అలాంటి కలబంద మొక్కతో రేపు మంగళవారం ఈ చిన్న పరిహారం చేస్తే ఒక పూటలోనే మీ జాతకం మారిపోతుంది. మీకు ఉన్న దరిద్రము అంతా కూడా పోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. రేపు మంగళవారం రోజు ఒక గ్లాస్ కుంకుమ నీళ్ళతో ఇలా చేసి చూడండి. ఒక గంటలో మీరు అద్భుతాన్ని చూస్తారు. మీ దశ తిరిగిపోతుంది. మీ సమస్యలన్నీ కూడా తిరిగిపోతాయి. కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితం చక్కగా మారుతుంది. ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా ఒకే ఒక గంటలో మీ జీవితం మారిపోతుంది. కుంకుమ నీళ్లకు ఎలాంటి నెగిటివ్నైనా సరే లాగేసుకునే శక్తి ఉంటుంది. అందుకే దిష్టి తీయడానికి ఎక్కువగా కుంకుమ నీళ్లను వినియోగిస్తారు. కుంకుమ నీళ్లతో మీకు ఉండే ఎలాంటి సమస్యనైనా సరే తొలగించుకోవచ్చు. నీటిలో కుంకుమను కలిపితే కుంకుమ నీళ్లు రెడీ అయిపోతాయి. కుంకుమ చాలా పవిత్రమైనది. భారతీయ హిందువుల సాంప్రదాయంలో కుంకుమకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. కుంకుమ స్త్రీ ఐదవతనానికి గుర్తుగా భావింపబడుతుంది. కుంకుమను నుదుటి మీద బొట్టుగా పెట్టుకుంటూ ఉంటారు. గుమ్మాలకు కూడా కుంకుమ పెడుతూ ఉంటారు. అయితే ఇలా కుంకుమను ధరించటంలో కూడా శాస్త్రీయ కోణం ఉందని తెలుస్తుంది. కుంకుమను నుదుటి మీద పెట్టుకుంటారు. రెండు కనుబొమ్మల మధ్య ఉండే ప్రదేశాన్ని ఆజ్ఞాచక్రం లేదా మూడో నేత్రం అని కూడా అంటారు.
ఈ నేత్రం ద్వారానే మనుషులు భగవంతుని దర్శించగలరని హిందువుల విశ్వాసం. అందుకు ప్రతీకగా ఇక్కడ కుంకుమను ధరిస్తారు. ఇక్కడే అన్ని నాడుల కేంద్రం ఉంటుందని భారతీయ సంస్కృతిలో గురువుల నమ్మకం. ఈ కనుబొమ్మల మధ్యలో వేలితో బొట్టు పెట్టుకునేటప్పుడు నొక్కడం ద్వారా శరీరంలో అనునాడులు చైతన్యవంతం అవుతాయి. షోడశ సింగారాలలోనే నుదుట కుంకుమ దిద్దుకోవడం ప్రధానమైనది. గడపకు పసుపు రాసుకొని బొట్లు బొట్టు కుంకుమ బొట్లు పెడితే శుభప్రదమని, లక్ష్మీదేవి వస్తుందని విశ్వసిస్తారు. పెళ్ళైన స్త్రీలు పసుపును తాళిబొట్టుకు అద్దుకొని కుంకుమను ముఖాన్ని దిద్దుకుంటారు. స్త్రీలు నుదుట కుంకుమను దిద్దుకుంటారు. అలాగే గుడికి వెళ్ళినప్పుడు, పూజలు చేసినప్పుడు ఆడ మొగ తేడా లేకుండా అందరూ కూడా కుంకుమ బొట్టు పెట్టుకోవడం ఓ సాంప్రదాయం. ఇక అమ్మవారి గుళ్ళల్లో అయితే కుంకుమార్చన కంపల్సరీ. హనుమాన్ దేవాలయాల్లోని ఆయన విగ్రహాలన్నీ నారింజ వర్ణంలోనే సింధూరంలో కనిపిస్తాయి. ఎందుకంటే ఒకరోజు సీతాదేవి నుదుట సింధూరం దద్దుకుంటే అది ఎందుకని అడిగిన హనుమతో రాముడి ఆయుష్ కోసమని చెప్పిందంట సీతమ్మ. వెంటనే రామభక్తుడైన హనుమ జానకి రాముడు దీర్ఘాయుష్ కోసం ఒళ్ళంతా సింధూరాన్ని పులుముకున్నాడంట. ఆ రామభక్తే హనుమను చిరంజీవిగా చేసిందనేది పౌరాణిక కథనం. శివభక్తులు విభూతితో మూడు అడ్డనామాలు తీసి మధ్యలో కుంకుమ బొట్లు పెడతారు. విష్ణు భక్తులు నాముగడ్డతో మూడు రెండు నిలువు నామాలు తీసి మధ్యలో కుంకుమతో నిలువు నామం పెడతారు. ఇది సాంప్రదాయంలో రెండు తెలుపు నామాలు విష్ణు పాదాలతో సమానం, మధ్యలో ఎర్రనామం లక్ష్మీదేవికి ప్రతీకగా భావిస్తారు. ఇలా భక్తులందరూ కూడా కుంకుమను ధరిస్తారు. కుంకుమకు అతీత శక్తులు ఉన్నాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇంతటి పవిత్ర కథ కలిగిన కుంకుమను నీటిలో కలిపి ఆ నీటితో మంగళవారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే గంటలో మీ దశ తిరిగిపోతుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించే యోగం వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే మీ సంపాదన పెరుగుతుంది. మీరు ఎప్పుడు ఊహించనంత విధానంగా మీ సంపాదన పెరిగిపోతుందని, కొంతమంది ఎంత సంపాదించినా ధనం ఖర్చు అయిపోతుందని, అవసరాలకు సరిపోవట్లేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కగా సంపాదన అనేది పెరుగుతుంది. వేలు సంపాదించే వారు లక్షలు సంపాదిస్తారు, లక్షలు సంపాదించే వాళ్ళు కోట్లు సంపాదిస్తారు. నియమం ప్రకారం చేయాలి. ఈ పరిహారాన్ని చాలా రహస్యంగా చేసుకోవాలి. మంగళవారం రోజు ఎవరైతే ధన సంపాదన పెరగాలని కోరుకుంటారో వారు సాయంత్రం ఆరు నుండి పన్నెండు గంటల మధ్యలో ఒక గాజు గ్లాసును కానీ స్టీల్ గ్లాసును తీసుకోండి. లేదంటే రాగి గ్లాసునైనా సరే ఇత్తడి గ్లాస్ అయినా తీసుకున్నా తప్పలేదు. మీ దగ్గర ఏ గ్లాసు ఉంటే ఆ గ్లాసును తీసుకోండి. ఆ గ్లాసులో నిండుగా నీళ్లు పోయండి. అలా నీళ్లు పోసిన తర్వాత ఆ నీటిలో రెండు స్పూన్ల కుంకుమ వేయండి. తర్వాత కుంకుమ నీటితో కలిసే విధానంగా కలపండి. ఈ పరిహారానికి పూజలలో వాడని కుంకుమను వినియోగించుకోవాలి. అంటే కొత్త కుంకుమలోనే తెచ్చి ఈ పరిహారం చేసుకోవాలి. ఇలా గ్లాసులో కుంకుమ నీళ్ళు రెడీ చేసుకున్న తర్వాత గ్లాసును మీ చేతిలో పట్టుకొని మీ ఇంటి బయటకు వచ్చేసి మీ ఇంటి చుట్టూ మూడు సార్లు తిరగండి.
అంటే మూడు ప్రదక్షిణాలు చేయండి. అలా తిరిగేటప్పుడు మీ మనసులో కోరికను కోరుకోండి. మాకు చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మా సంపాదన సరిగ్గా పోవటం లేదు, మా సంపాదన పెరగాలి, వందలు వేలు కావాలి, వేలు లక్షలు కావాలి, లక్షలు కోట్లు కావాలి అని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పుకుంటూ మూడు సార్లు మీ ఇంటి చుట్టూ తిరగండి. తిరిగిన తర్వాత అటు నుండి అటే అంటే ఇంట్లోకి వెళ్ళకుండా బయట వేప చెట్టు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళండి. చీకటిగా ఉన్నప్పుడు రాత్రి సమయంలోనే వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టు మొదట్లో ఈ కుంకుమ నీళ్లు పోసేసి వెనక్కి తిరిగి చూడకుండా మీ ఇంటికి వచ్చేయండి. కాళ్ళు చేతులు కడుక్కొని పరిహారానికి వాడిన గ్లాసును కూడా బయట కడిగేసి లోపలికి వెళ్ళిపోండి. ఇలా చేయటం వల్ల వేప చెట్టు అమ్మవారి స్వరూపం కాబట్టి అమ్మవారే గంటలో మీ సమస్యకు సొల్యూషన్ చూపిస్తారు. గంటలో మీరు ఏదో ఒక అద్భుతాన్ని వింటారు లేదా చూస్తారు. క్రమక్రమంగా మీ సంపాదన కూడా పెరుగుతుంది. ప్రతి మంగళవారం ఈ పరిహారం చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంగళవారం రోజు కుంకుమ నీళ్ళతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. కాబట్టి అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాలను తెలుసుకున్నాం కదా. మరి మరి మంచి విషయాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel. ఓం లక్ష్మీ నమః.